రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ. సామంతము గల సతికి శ్రీమంతుడు నగుపతి నోయ్, సామంతము గల సతికి శ్రీమంతుడు నగుపతి నోయ్, సతిపతి పోరే బలమై సతమతమాయెను బ్రతుకే. రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ. ప్రశ్నలు కలిగిన పతితో బ్రతుకట వచ్చిన సతినోయ్, ప్రశ్నలు కలిగిన పతితో బ్రతుకట వచ్చిన సతినోయ్, ఆశలు బూటకమాయే నటనలు నేర్చెను చాలా. రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ. తన మతమేదో తనదోయ్ మన మతమసలే పడదోయ్, తన మతమేమో తనదోయ్ మన మతమసలే పడదోయ్, మనది మనదను మాటే అనని ఎదుట ననదోయ్. రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ. నాతో తగవులు పడుటే అతనికి ముచ్చటలేమో, నాతో తగవులు పడుటే అతనికి ముచ్చటలేమో, ఈ రీతి కాపురమిటులో నీ ఒక కంటను గనుమా. రావోయి చందమామ మా వింతగాథ వినుమా, రావోయి చందమామ.